చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక రాజీవ్ గాంధీ బస్టాండ్ ఆవరణంలో చందుర్తి మండల బీజేపీ అధ్యక్షులు మొకిలే విజేందర్ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను బుధవారం రోజున మండల బీజేపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా rajannasiricilla జిల్లా మాజీ బీజేపీ ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవంగా జరుపుకుంటుందని, ఈ సందర్భంగా బుధవారం రోజున చందుర్తి మండల కేంద్రంలో మండల బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను కూడా ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ గెలుపును ప్రధాని నరేంద్ర మోడీకి బర్త్డే గిఫ్ట్గా ఇవ్వాలని, అందుకు ప్రతి ఒక్క కార్యకర్త బీజేపీ గెలుపుకు కృషి చేయాలని ఈ సందర్భంగా అన్నారు. అనంతరం యువమోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఇది అటు
మొట్టమొదటి స్థానానికి వస్తే తీసుకొచ్చే ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారు. మరి డెబ్బైవ జన్మదినం ఈరోజు. అనేక సంస్కరణలు మరి వారి జన్మదిన సందర్భంగా ప్రతి నియోజకవర్గాల గ్రామ గ్రామాన మండల మండల కూడా అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంటే పదిహేనవ తారీఖు వరకు కూడా సేవా సప్తాహం నిర్వహించింది కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ కానీ కేంద్ర శాఖ కానీ చెప్తా ఉంది కనుక మరి దాంట్లో భాగంగా చందుర్తిలో కూడా ఈరోజు అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. మరొక్కసారి ప్రజలు కూడా కోరుతూ ఉన్నాం, దాదాపు రెండు వేల నలభై ఏడు వరకు భారత్ను ఒక సుస్థిర స్థాయి ప్రపంచంలో అగ్రగామి దేశంగా తీసుకుపోయే ప్రయత్నం మోడీ గారు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కుటుంబం లేక మన జగత్తుని నూట నలభై కూడా మన భారతీయుల కుటుంబంగా పనిచేస్తూ ఉన్నారు. మేము ఒక్క పూట భోజనం పెడితే దాదాపు మూడు నెలలకు ఆరు నెలలకు టూ ఇయర్స్ నుంచి కూడా సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా ఆకలికి చావులు లేకుండా, ఆకలి కేకలు లేకుండా ఏ రకంగానైతే రేషన్ ఇస్తున్నాం మనం కూడా చూస్తూ ఉన్నాం కనుక వారు ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలి. జన్మదిన సందర్భంగా ఈ జిల్లా తరఫున, మండలం తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి ఆయుర్వేద వంద సంవత్సరాలు కూడా భారతదేశ సేవ చేయాలని కూడా కూడా కోరుతా ఉన్నాం. భారత్.